ఫ్రెండ్స్, క్రికెట్లో తీవ్ర విషాదం, స్టార్ క్రికెటర్ కన్నుమూత. ఈ విషయాన్ని తెలుసుకున్న ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకంటే వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్రికెట్ ప్రేమికులను ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ ఉర్రూతలూగిస్తుంది. ఇలాంటి టైంలోనే అభిమానులకు షాకింగ్ న్యూస్ తగిలింది. ప్రపంచ క్రికెట్లో తీవ్ర విషాదం నెలకొంది. ముప్పై మూడు సంవత్సరాల స్టార్ క్రికెటర్, ఓ జట్టుకు కెప్టెన్ అయిన కాయా అరువా మరణించారు. స్టార్ ఆల్రౌండర్గా, కెప్టెన్గా పాపువా న్యూ గినియా మహిళా క్రికెట్ జట్టుకు ఎనలేని సేవ చేసింది అరువా. తాజాగా ఆమె మరణంతో టీంలోని విషాద ఛాయలు అలుముకున్నాయి. వరల్డ్ క్రికెట్లోనే తీవ్ర విషాదం నెలకొంది. పాపువా న్యూ గినియా మహిళా క్రికెట్ జట్టు కెప్టెన్ కావ్య అరువా ముప్పై మూడు సంవత్సరాలకు మృతి చెందింది. అయితే రెండు వేల పదిలో క్రికెట్లోకి అరంగేట్రం చేసిన అరువా తమ టీం తరపు రెండు వేల ఇరవైలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా రికార్డు సృష్టించింది. దీంతోపాటు రెండు వేల పంతొమ్మిది T twenty World Cup qualifier, రెండు వేల ఇరవై ఒకటి వరల్డ్ కప్ క్వాలిఫైయర్ టోర్నీలో పాపువా జట్టుకు కెప్టెన్గా వ్యవహరించింది. లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్గా అయిన అరువా టీ ట్వంటీలోని యాభై తొమ్మిది వికెట్లతో పాటు మూడు వందల నలభై ఒకటి రన్స్ కూడా చేసింది. టీ ట్వంటీ చరిత్రలోనే జపాన్పై ఐదు బై ఏడుతో రెండో ఉత్తమ బౌలింగ్ ప్రదర్శన ఇచ్చింది. అయితే ఆమె మృతికి కారణాలు తెలియరాలేదు. అరువా మరణంతో పాపువా టీంలోనే విషాదం నెలకొంది. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని అభిమానులు, సహచరులు ప్రార్థిస్తున్నారు.